ప్రతి మనిషి తన జీవితంలో 3 విషయాలు కావాలని కోరుకుంటాడు. ఒక వైట్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకున్నా, మధ్యలో నా పేరు రాసా, లెఫ్ట్ సైడ్ ప్లస్లు రాసా, రైట్ సైడ్ మైనస్లు రాసా. నావి ఏ రోజైతే నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకుంటావో ఆ రోజు నువ్వేం చేయగలుగుతావో నీకు క్లియర్గా తెలుస్తుంది. అందరూ కామెంట్స్ కూడా నెగిటివ్గా పెట్టేవారు, లైక్ నీ చేతులు ఏంటి అలా ఊపుతున్నావు, నీ తల ఏంటి అలా ఊపుతున్నావు అని. నీ సక్సెస్ నీతో నాకపోదు, చాలామందికి షేర్ అవుతూ షేర్ అవుతూ ఉంటుంది. Hi everyone, this is Vikram Aditya and welcome to Josh Talks. ప్రతి మనిషి తన జీవితంలో 3 విషయాలు కావాలని కోరుకుంటాడు. Number 1 money, number 2 identity and number 3 satisfaction. నేను అందరిలాగా ఈ 3 కావాలని కోరుకున్నాను. First money. Money ఎలాగైనా సంపాదించవచ్చు, కష్టపడి సంపాదించవచ్చు, దొంగతనం చేసి సంపాదించవచ్చు, లీగల్గా సంపాదించవచ్చు, ఇన్లీగల్గా కూడా సంపాదించవచ్చు. సో నేను డబ్బు సంపాదించడానికి ఎంచుకున్న మార్గం చదువు. చదివా, చాలా కష్టపడి చదివా. ఎందుకంటే ఎంత చదివితే అంత డబ్బు వస్తుందని చెప్పి చిన్నప్పటి నుంచి నాకు నేర్పించారు మా ఇంట్లో. సో దానికోసం పరిగెడుతున్నప్పుడే india లో టాప్ ఇన్స్టిట్యూట్ అయిన NIPER, National Institute for Pharmaceutical Education Research, ఇంజనీరింగ్కి IIT ఎలాగో ఫార్మసీకి నైపర్ ఎలాగో, అందులో ఆల్ india టాపర్గా నిలిచాను, సీట్ వచ్చింది. అది అయిపోయింది, క్యాంపస్ ఇంటర్లో జాబ్ వచ్చింది, బట్ దానికి వెళ్ళలేదు, ఎందుకంటే నాకు కావాల్సిన డబ్బు అక్కడ రాదని. జీతాలు ఏమొస్తుంది, బిజినెస్లో ఎక్కువ వస్తుంది అనుకున్నాను. సో బిజినెస్ స్టార్ట్ చేశాను. Just at the age of 23 years 3,000 రూపాయలతో స్టార్ట్ చేసి జస్ట్ 3 yearsలో ₹1 కోటి టర్న్ ఓవర్ చేశాను. So that is the first achievement నేను చేసింది. ఆ బిజినెస్లో నాకు చాలా డబ్బులు వచ్చాయి, కానీ మిగిలిన 2 ఐడెంటిటీ అండ్ సాటిస్ఫాక్షన్ రాలేదు. సో ఐడెంటిటీ రావాలంటే సమాజంలో ఒక రెస్పెక్ట్ఫుల్ వైట్ కాలర్ జాబ్ కావాలనుకున్నాను. దానికోసం ఏం చేద్దాం ప్లాన్ చేసుకున్నప్పుడు అప్పుడు ఒక బ్యాంక్ జాబ్ చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకు. అప్లై చేశాను. ఫస్ట్ అటెంప్ట్లోనే I got that job. State బ్యాంక్లో ప్రస్తుతం నేను అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నాను. సో ఎప్పుడైతే జాబ్లోకి వెళ్ళానో నా ముందు బిజినెస్ ఏదైతుందో లైక్ ల్యాక్స్ ఆఫ్ రూపీస్ సంపాదిస్తున్నాను అందులోనే, అది వేరే ఒక చేతిలో పెట్టా నమ్మి. మన చేతి నుంచి మనం పెంచుకున్నది వేరే వాళ్ళ చేతిలో పెట్టిన క్షణం నుంచి దాని పతనం స్టార్ట్ అయింది. నెమ్మదిగా జస్ట్ 1 ఇయర్లోనే నేను ఎంతైతే సంపాదించానో అంత మైనస్ అయిపోయాను, లాస్. సో జాబ్ వచ్చింది, జాబ్లో ఐడెంటిటీ వచ్చింది, బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ అని ఒక పెద్ద పేరు వచ్చింది. సంబంధాలు ఎత్తుక్కుంటూ వస్తాయి కదా ఆ రేంజ్లో అనమాట. బట్ నేను అనుకున్నంత డబ్బు లేదు, ఎందుకంటే ఉద్యోగాల్లో డబ్బు వస్తే కానీ పిఎఫ్లు గిఎఫ్లు కటింగ్ అయిపోయి మన లోన్ కోసం తీసుకున్న డబ్బుల వల్ల లోన్స్ తీసుకుంటాం కదా, ఆ మనీ అంతా కట్ అయిపోయి మనకు వచ్చే చాలా తక్కువ తక్కువ అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు నాకు ఓన్లీ ఐడెంటిటీ ఉంది కానీ డబ్బు లేదు, సాటిస్ఫాక్షన్ లేదు.
ఆ టైంలో అనుకున్నాను ఏదో ఒకటి చేయాలి, ఈసారి చేసేది ఎలా ఉండాలంటే ఈ మూడు రావాలి, డబ్బు రావాలి, ఐడెంటిటీ రావాలి, సాటిస్ఫాక్షన్ రావాలి. సో దానికి ఏం చేద్దాం అనుకున్నప్పుడు ఒక వైట్ కార్డ్బోర్డ్ షీట్ తీసుకున్నా, మధ్యలో నా పేరు రాసా, లెఫ్ట్ సైడ్ ప్లస్లు రాసా, రైట్ సైడ్ మైనస్లు రాసా, నావి. ఎందుకంటే నేను ఎప్పుడూ నమ్ముతా, ఏ రోజైతే నిన్ను నువ్వు పూర్తిగా తెలుసుకుంటావో ఆ రోజు నువ్వేం చేయగలుగుతావో నీకు క్లియర్గా తెలుస్తుంది. సో ఆ ఫిలాసఫీ నమ్మాను కాబట్టి ఫస్ట్ నా ప్లస్ అండ్ నా మైనస్ అని చూసుకున్నా. నాకున్న టైమింగ్స్కి ఒక పక్క జాబ్ చేసుకోవాలి, ఇంకో సెకండ్ ఆల్టర్నేటివ్ పెట్టుకోవాలి, అది నా ప్యాషన్ అయి ఉండాలి, నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, అందులో డబ్బులు రావాలి, ఐడెంటిటీ రావాలి, జనాలు అందరూ గుర్తుపట్టాలి, దీనికి ఏం చేయాలి అని అనుకున్నప్పుడే అరౌండ్ 20 to 30 business plans చేసుకున్నాను నేను. అందులో మోర్ అట్రాక్టివ్గా అనిపించింది యూట్యూబ్. ఎందుకంటే ఐడెంటిటీ ఎప్పుడు వస్తుంది అనుకో నేను నమ్మానంటే, ఎప్పుడైతే క్రేజీ థింగ్ ఒకటి చేయాలి, అది ఒక ఇనిషియేటివ్ ఫస్ట్ మనమే చేయాలి, trending అయి ఉండాలి, అది అప్పటికి ఎవరు చూడండి అయి ఉండాలి. సో అప్పుడే వీడు స్టార్ట్ చేశాడురా, వీడు గొప్పవాడురా అని చెప్పి అంటాడని అనుకున్నాను. సో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే స్టార్ట్ చేద్దాం అనుకున్నానో ఇమీడియట్గా నా ఫ్రెండ్స్ కొంతమంది కలిశాను, కలిసి నా ప్లాన్ చెప్పాను. సో ఇలా ఒకటి చేద్దాం అనుకుంటున్నాను క్రేజీగా, ఇప్పటికి ఎవరు చేయలేనిది, ఫస్ట్ టైం మనమే చేసి ఒక ఐడెంటిటీ తీసుకుందాం అనుకుంటున్నాను. సో దీనికి మీ ఒపీనియన్ ఏంటని అడిగినప్పుడు అందరూ అవమానించారు. అవమానించిన సెన్స్ ఫస్ట్ కామెడీ చేశారు. ఇప్పుడు మేము కామెడీ చేయడం కాదు, నువ్వు ఆల్రెడీ చేసావంటే అందరిని చూసి నవ్వుతారు, నువ్వు మంచి బ్యాంక్ ఎంప్లాయీ అయి ఉన్నావు, ఇంత డబ్బు సంపాదిస్తున్నావు, why are going in this way అన్నారు. ఎందుకంటే నాకు అందులో నేను చేస్తున్న జాబ్లో నాకు సాటిస్ఫాక్షన్ లేదు. I want to something else, I want me to be recognized by everyone. So అందుకనే ఇది చేస్తున్నాను చెప్పి అనుకున్నాను. నేను నమ్మాను, నేను చేయబోయేది సక్సెస్ అవుతుందని చాలా గట్టిగా నమ్మాను. ఎందుకంటే నేను ఇప్పుడు ఏదైతే ఇవ్వబోతున్నానో అది ఇప్పటికి ఎవరు ఇవ్వలేదు మన తెలుగు ప్రజలకి. సో నా knowledge ఖచ్చితంగా జనాలు ఇష్టపడతారు. ఫస్ట్ నన్ను ఏడిపించడం కోసం 2-3 సార్లు ఆ వీడియో చూస్తే 3-4 వీడియోకి నన్ను ప్రేమిస్తారని నమ్మాను. So ultimately I got succeed in that. అలాగే అయింది. ఫస్ట్ వీడియోతో నాకు అంత ఏం రాలేదు. అందరూ కామెంట్స్ కూడా నెగిటివ్గా పెట్టేవారు, లైక్ నీ చేతులు ఏంటి అలా ఊపుతున్నావు, నీ తల ఏంటి అలా ఊపుతున్నావు అని. అంటే నాకు తెలియదు కాబట్టి అలా ఊపాను. బట్ లేటర్ ఆన్ నేర్చుకున్నాను, మారాను, నాకు నచ్చిన విధంగా, అండ్ నాకు నచ్చిన విధంగా జనాలకు నచ్చే విధంగా కూడా చెప్పడం మొదలుపెట్టాను. జీరోతో స్టార్ట్ అయిన నా YouTube channel just 2.5 years back. నెమ్మది నెమ్మదిగా నాకు ఇప్పుడు డబ్బులు రాలేదు. ఫస్ట్ స్టార్ట్ చేసిన 9 months వరకు నాకు రెవెన్యూ ఏం లేదు. But I believed in that. First 9 monthsలో I have invested more than 5 lakh rupees in YouTube. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇన్వెస్ట్ చేశాను చాలా విధాలుగా. ఎందుకంటే ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్, కొత్త కొత్త కెమెరాస్ ట్రై చేశాను, కొత్త కొత్త లైటింగ్స్ ట్రై చేశాను, బ్యాక్గ్రౌండ్స్ ట్రై చేశాను, అన్నీ డబ్బు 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 పెట్టాను. సో స్టేబుల్ అయ్యే లోపల నేను 5 lakhs invest చేశాను. But after 9 months Anantha Padmanabha Swamy mystery అని ఒక వీడియో రిలీజ్ చేశాను. ఎప్పుడైతే ఆ వీడియో రిలీజ్ చేశానో బ్యాంగ్, ఒకేసారి 1.5 lakh subscribers వచ్చారు. అంటే from 20,000 subscribers to 1,70,000 subscribers అయ్యారు. నేను రిసీవ్ చేసుకున్న first cheque 2 lakh rupees 9 months తర్వాత. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా నేను 2 lakhs rupees తక్కువ చెక్ తీసుకోలేదు. So based on this YouTube నాకు ఐడెంటిటీ వచ్చింది, నేను కోరుకున్న డబ్బు వచ్చింది అండ్ సాటిస్ఫాక్షన్. అది వచ్చిందా రాలేదని నేను కన్ఫ్యూజన్ ఉండేవాడిని. సో ఒక టైంలో నేను ఒక వీడియో చేశాను, ఏంటంటే దెయ్యం అంటే భయమా అని. ఆ వీడియో చేసిన తర్వాత పీపుల్ స్టార్టెడ్ కామెంటింగ్ మీ, ఏమనంటే నా 20 ఏళ్ళ జీవితంలో నేను పడ్డ భయం అంతా కూడా ఈ ఒక్క వీడియో 10 నిమిషాల వీడియోలో నాకు పోయిందని చెప్పి. అది నిజమా అంటున్నారా లేకపోతే జస్ట్ వాళ్ళ ట్రాన్స్ఫర్ అంటున్నారా, నా నిజంగా నా వీడియోని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అంటున్నారా, నేనే నమ్మలేకపోయాను. బట్ ప్రతి ఒక్కరు అదే కామెంట్ చేశారు, నా దెయ్యం అంటే భయం పోయింది, దెయ్యం అంటే భయం పోయిందని. సో ఎప్పుడైతే అవన్నీ చూసానో I felt very happy. So ఇలాంటి వీడియోస్ చేద్దామని అప్పుడు అనుకున్నా. నెక్స్ట్ నెమ్మదిగా వేరే వీడియోస్ చేయడం స్టార్ట్ చేయడం మొదలుపెట్టా. మిస్టరీస్, లైక్ జనాలకి చాలా విషయాల్లో చాలా డౌట్స్ ఉన్నాయి. Bermuda triangle mystery, Mona Lisa mystery, రీసెంట్గా రష్యన్ స్లీప్ ఎక్స్పెరిమెంట్ mystery. ఈ మిస్టరీస్ అన్నీ కూడా వాటికి సొల్యూషన్స్ వాళ్ళకి తెలియవు, అఫ్కోర్స్ నాకు తెలియదు. బట్ ఎప్పుడైతే జనాలకి ఇది కావాలని కోరుకుంటున్నారో దాని మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టా. డిఫరెంట్ ఆర్టికల్స్ చదివేవాడిని, డిఫరెంట్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసేవాడిని. అవన్నీ చేసి కంపేర్ చేసిన తర్వాత ఆన్సర్ నాకు అందులో దొరికేది. ఒక ఆర్టికల్ ఒక సమాధానం దొరుకుతుంది, ఇంకో ఆర్టికల్ ఇంకో సమాధానం దొరుకుతుంది, ఈ ప్రశ్నకు సమాధానం ఇంకో చోట దొరుకుతుంది. మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఒక ఆర్టికల్ చదివి అన్కంప్లీట్గా వదిలేస్తాం. బట్ ఎప్పుడైతే నేను ఒక వీడియో చేయాలంటే మినిమం 30 to 40 articles చదువుతాను, నాకు ఖచ్చితంగా ఒక ఒపీనియన్ ఏర్పడుతుంది అనమాట. ఎప్పుడు ఆ ఒపీనియన్ని నేను జనాలకి షేర్ చేసుకుంటాను. పీపుల్ దాన్ని చూసి ఇష్టపడడం మొదలుపెట్టారు, నా ఒపీనియన్స్ని ఇష్టపడ్డారు ఫస్ట్ ఆఫ్ ఆల్, నా ఐడియాలజీని. So then I felt this is what we called as satisfaction. And నేను అనుకున్నది జనాలకు అర్థమవుతుంది, పీపుల్ మారుతున్నారు, నేను కరెక్ట్ చెప్పినా రాంగ్ చెప్పినా ఏం చెప్పినా సరే they are going in a right direction, అంటే ఒక పాజిటివ్ డైరెక్షన్లో వెళ్తున్నారు. సో నేను ఏదైతే కావాలనుకున్నానో, లైక్ ఎప్పుడైతే నేను వైట్ చార్ట్ వేసుకొని నేను ఒకటి అచీవ్ చేయాలనుకున్నానో అవి నాకు వీటిలో దొరికాయి. ఎప్పుడైతే నా లైఫ్లో ఈ మూడు వచ్చేసాయో, డబ్బు వచ్చింది, సాటిస్ఫాక్షన్ వచ్చింది, ఐడెంటిటీ వచ్చింది. Now I think I'm complete. ఇప్పుడు నేను చాలామంది చెప్తుంటాను, సడన్గా ఇంకో 5 నిమిషాలు చచ్చిపోబోతున్నాను అనే విషయం నాకు తెలిస్తే ఒక్క క్షణం నా లైఫ్లో ఏం సాధించాను చూసుకుంటే అన్ని పాజిటివ్సే తప్ప నెగిటివ్ ఎక్కడ కనిపించదని. Because నా నెగిటివ్స్ లేక కాదు, నేను చూడలేదు అంతే. నెగిటివ్స్ని చూసుకుని ఎక్కడ ఆగిపోలేదు. I keep on moving, ముందుకు వస్తూనే ఉన్నాను, ఇప్పటికి వచ్చాను. I'm very happy. నిజంగా మీరు లైఫ్లో సక్సెస్ఫుల్ అవ్వాలనుకుంటే ఫస్ట్ మీరు ఏం పట్టుకోవాలో కాదు, ఏం వదిలేయాలో తెలుసుకోండి. ఏం వదిలేయాలంటే ముందు వదిలేయాల్సింది నెగిటివిటీ. నెగిటివిటీ అంటే నీ చుట్టూ ఎప్పుడు కూడా పాజిటివ్నెస్ తక్కువ ఉంటుంది, నెగిటివ్నెస్ ఎక్కువ ఉంటుంది. పాజిటివ్నెస్ ఎక్కువ ఉండేది నీ లోపల. నీ లోపల ఉన్న పాజిటివ్నెస్ని ఒక ఆరాలాగా నీ బాడీ పైన మొత్తం కవర్ చేసుకొని, నీ వెనక ఉన్న నెగిటివిటీ అంటే లైక్ ప్రతి ఒక్కరు నిన్ను వెనక లాగడానికి పుష్ చేస్తారు, ట్రై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చుట్టాలు కావచ్చు, మెయిన్ మనకి ఎక్కువ నెగిటివిటీ వచ్చేది మన నైబర్స్ నుంచే. మనం గ్రో అవుతుంటే తట్టుకోలేని వాళ్ళు వాళ్ళే. మన ఫ్రెండ్స్ కావచ్చు, జలస్ ఫీల్ అవడం వల్ల వాళ్ళు ప్రతిసారి మనం డౌన్ చేయడం ట్రై చేస్తుంటారు. But if you really believe in one thing, ఒకటి నమ్మేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని మీరు నమ్మితే కనుక ఎవరు ఏమైనా మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి మీరు హైపోథెటికల్గా కూడా వెళ్ళిపోకూడదు. జస్ట్ ఇది వర్కౌట్ అవుతుందా లేదా మార్కెట్ని స్టడీ చేయండి. ఈ మార్కెట్లో ఇది వర్కౌట్ అవుతుంది అనుకున్నప్పుడు, మీరు అనుకుంది నిజం, దీనికి సెట్ అవుతుందని ఫీల్ అయినప్పుడు మీరు ఎవరి దగ్గర నుంచి నెగిటివ్ కామెంట్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కీప్ ఆన్ గోయింగ్, మీరు వెళ్తూనే ఉండండి. వెళ్ళేదలా చాలామంది అడ్డుపడుతుంటారు, అరుస్తుంటారు, వెనక్కి లాగుతుంటారు, మిమ్మల్ని చూసి నవ్వుతుంటారు. కానీ just focus on the destination. మనకి డెస్టినేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. బట్ వెళ్ళే జర్నీని కూడా మీరు ఎంజాయ్ చేయండి. ఈ జర్నీలో మీరు ఏవైతే నేర్చుకుంటారో అవి మిమ్మల్ని చూసి చాలామంది నేర్చుకుంటారు. మీరు నేర్చుకుని మనం సక్సెస్ అయిన తర్వాత, మీ స్టోరీ వేరే వాళ్ళకి చెప్పిన తర్వాత వాళ్ళందరూ మిమ్మల్ని చూసి మీలాంటి వాళ్ళు 1000 మంది పుట్టుకొస్తారు, వాళ్ళు చూసి ఇంకొంతమంది పుట్టుకొస్తారు. సో ఈ సక్సెస్, నీ సక్సెస్ నీతో నాకపోదు, చాలామందికి షేర్ అవుతూ షేర్ అవుతూ ఉంటుంది. సో ఎప్పుడు కూడా బిలీవ్ ఇన్ your self. మీ మనసు ఏం చెప్తుందో అదే వినండి. తప్పు రైటో అది మీరు చేసుకుంటూ పోయారనుకోండి, at least you'll get satisfaction, success ఉన్నా లేకపోయినా సరే, రైట్? నెగిటివిటీని మాత్రం అసలు ఎంకరేజ్ చేయొద్దు. నన్ను చాలామంది నెగిటివ్గా కామెంట్ చేస్తుంటారు, చాలా అంటే చాలా నెగిటివ్గా. అసలు ఇలాంటి మనుషులు ఉంటారన్న ఫీలింగ్ కూడా నాకు వస్తుంటుంది. బట్ వాళ్ళ కోసం నేను ఎప్పుడు ఆలోచించలేదు, వాళ్ళ వైపు నేను చూడలేదు. ఎప్పుడైతే నేను నా ఫోకస్ అంతా నేను చేయాలనుకున్న దాని మీద ఉందో ఇవన్నీ కూడా నాకు కనిపించలేదు. అవన్నీ చూడలేదు కాబట్టే ఈరోజు నేను సక్సెస్ చూస్తున్నాను. ఎన్ని సాధించినా ఏం చేసినా విక్రమాదిత్య ఎప్పుడూ ఒక లెర్నరే. నేను ఎంత నేర్చుకున్నానో జనాలకు అంత చెప్పాను. That's why always believe I'm a student, I'm a teacher and I'm your Vikramaditya. Keep smiling. This is Vikramaditya signing off. Bye.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.